Welcome to crime 9 news. నా పేరు సుమలత. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో ఎంపీపీ చెలగల దొరబాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం సతీమణి శ్రీవాణి, కోడలు శ్రీనిధి గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాకినాడ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టో అమలు చేయడమే కాకుండా తన బాధ్యతగా ప్రతి ఒక్క గ్రామాన్ని దత్తత తీసుకొని ఇల్లు, ఉద్యోగం, ఆరోగ్యం అనేవి ఖచ్చితంగా ప్రజలకు అందజేయడమే తన లక్ష్యమని ఆయన తెలిపారు.
అందుతున్నాయమ్మా పథకాలు అవి వస్తున్నాయా? మళ్ళీ జగన్ గారు వస్తేనే ఉంటాయి మనకి. తప్పకుండా ఫ్యాన్ వేయండి.
ఈ రోజున జగ్గంపేట నియోజకవర్గంలోని మురారి గ్రామంలో ఏర్పాటు చేసుకున్న ఈ గడప గడపకి కార్యక్రమం నిమిత్తం ప్రచార కార్యక్రమం భాగంగా ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన మన ముఖ్య అతిథులు, మన ప్రీతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు తోట నరసింహ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఈ రోజున ప్రత్యేకంగా విచ్చేసిన త్రినాథ్ రెడ్డి గారికి, మన ఎంపీపీ రామకృష్ణ గారికి, ముత్యాల శ్రీనివాస్ గారికి, సాయిబాబు గారికి, అలాగే ఇతర ముఖ్య నాయకులకు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, సర్పంచులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మీ అందరికీ కూడా ఈ ప్రచార కార్యక్రమం నిమిత్తం కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే ఇంకా 30 రోజులే ఉంది. మే 13వ తారీఖున మన ఎన్నికలు. ఇది చాలా కీలకమైన సమయం. మీరందరూ కూడా గుర్తు చేసుకుని ఏ మాదిరిగా మన ప్రీతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా గొప్ప పరిపాలన అందించారో కూడా గడిచిన 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఏ మాదిరిగా రాష్ట్రంలో గొప్ప సంక్షేమ కార్యక్రమాలను అందించారో కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే రేపు మనం నెల రోజుల కింద పెట్టిన పొలంనే మర్చిపోతూ ఉంటారు రేపు. అలాగే కరోనా సమయంలో, కోవిడ్ సమయంలో ఆ 2 సంవత్సరాలు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగని విధంగా ప్రపంచంలోనే చాలా దేశాల్లో కూడా జరగలేదు, అలాగే ఈ రాష్ట్రంలో జరిగింది. ఎందుకంటే ఆ రోజున వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సర్వీస్ సేవలు కానీ, ఎందుకంటే కోవిడ్ కరోనా సమయంలో అవన్నీ కూడా ఇవాళ జనాలు గుర్తు చేయండి. ప్రతి గడపకి మీరు ప్రచార నిమిత్తం తిరిగినప్పుడు ఇవన్నీ గుర్తు చేయాలి. అలాగే ప్రతి గడపకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయనకి 2.5 సంవత్సరాల పరిపాలనా సమయం దొరికినా ఇంత గొప్పగా సంక్షేమ ముఖ్యమంత్రి అయ్యే విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా కూడా అందరూ ఆలోచన చేయాలని చెప్పి కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా జరగని విధంగా గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకి ఈ రోజున భవిష్యత్ అంటే పెద్దపీట వేసి రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలన్న ఆ ఏకైక ఆలోచనతో ఈ రోజున గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి పేద గడపకి అందించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఆ వ్యవస్థ ద్వారా కూడా ప్రతి గడపకి ప్రభుత్వ సర్వీసులు అయితే కానీ లబ్ధిదారుల్ని ఏమాత్రం అవినీతికి తావు లేకుండా కూడా డైరెక్ట్గా ప్రతి సంక్షేమాన్ని కూడా లబ్ధిదారులకు అందించిన విధానం అయితే కానీ అన్నీ కూడా గుర్తు చేసుకుని రేపు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల క్రితం అంటే 70-80 సంవత్సరాల క్రితం. నేను అన్నాను తప్పనిసరిగా నేను నెగ్గినట్టునే ఒక చక్కటి కమ్యూనిటీ హాల్ కట్టిస్తానన్నాను. ఆ రకంగా ఈరోజు అక్కడ చక్కటి రామాలయం కింద ఆ గుడి అమ్మవారికి గుడి కట్టడం జరిగింది. ఈరోజు మీరు అందరూ కూడా కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచే ప్రారంభోత్సవం చేశారు, గుబ్బాలమ్మ గుడి దగ్గర నుంచే. అది మరి నేను కట్టించినటువంటి ఆ యొక్క మరి ఆ మందిరం అది అమ్మవారి అందరూ కూడా వచ్చి కూర్చుంటారు అక్కడ. ఆ కార్యక్రమం చేశాం. అలాగే గ్రామాలు అన్ని చోట్ల కూడా అన్ని కులాల వారికి కూడా ఉపయోగపడేటువంటి మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేశాం ఇక్కడ. మరి ఇవన్నీ కూడా జరిగినాయి అంటే 2004లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ముఖ్యంగా ఆ టైంకి మరి దొరబాబు గారు ఉండేవారు. దొరబాబు గారు ఒక్కరే ఈ ఊర్లో మరి ఉండడం జరిగింది. ఆయన అనుచరులు, వారి బంధుకోటి, వారి మరి కుటుంబ సభ్యులు, ఆయనకి చాలా మంది అనుచరులు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకరించడం మూలంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది ఇక్కడ. మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మురారి గ్రామం అంటే అప్పట్లో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండేది. మరి ఆ కంచుకోటను బద్దలు కొట్టి ఈరోజు మరి మొన్న 56 ఓట్లు మన ఆధిక్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందంటే నిజంగా గ్రామం ఆ రకంగా రావడం అనేది దాని కారణం, ఆ రకంగా తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ చెలగల దొరబాబు గారు. మరి ఎవరు కాదు, ఒక్క దొరబాబు గారి వల్ల సాధ్యమైంది. తర్వాత పార్టీ వచ్చిన తర్వాత కొంతమంది వచ్చారు, వాళ్ళు చేసింది లేదు, సచ్చింది లేదు, వాళ్ళ వల్ల ఇక్కడ ఏం ఎరగబడలేదు, ఇంకోటి ఏమీ లేదు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చారు, పార్టీ మరి ఎన్నికల ముందు వెళ్ళిపోయారు, మీ అందరికీ తెలుసు, చాలామంది వెళ్ళిపోయారు. ఆ రకంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు మరి ముఖ్యంగా నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే